ఈరోజు శ్రీ చాలా స్కూల్లో గత రెండు నెలల నుంచి శాలరీ ఇవ్వకపోవడంతో ఈరోజు టీచర్స్ అందరూ బిడ్డ జరుగుతుంది ఎందుకంటే ప్రతి ఒక్క టీచర్కు ఒక అడ్మిషన్ ఇచ్చి మాకు పది అడ్మిషన్లు కావాలి పదిహేను అడ్మిషన్లు కావాలి ఈ అడ్మిషన్లు అయితేనే మేము జీతాలు ఇస్తాం లేకపోతే మేము జీతాలు ఇవ్వమని ఉద్దేశంతో టీచర్లను ఇబ్బంది పెడుతున్నారు అలాగే టీచర్స్ను ఒక పండుగ అనకుండా రంజాన్ పండుగ అనకుండా ఉగాది పండుగ అనకుండా బాబు జయ జయంతి రోజు అలాగే అంబేద్కర్ జయంతి రోజు కూడా ఎన్నో పండుగలకు కూడా ఒక టీచర్లను ఇబ్బంది పెడుతూ మీ స్కూల్లోకి రావాలి మీ అడ్మిషన్లకు రావాలి అడ్మిషన్లైతేనే అయితేనే మీకు సాలరీస్ ఇస్తాం అని గత రెండు నెలల నుంచి జీతాలు ఆపడం జరిగింది టీచర్స్ ఉడక వాళ్ళ మనశాంతి కోసం ఇంకా ఇస్తారు రేపు ఇస్తారు అనుకుంటే వాళ్ళు ఇన్ని రోజులు వేరు చేయడం జరుగుతుంది అలాగే టీచర్లకు ఎన్నో ఇబ్బందులతో కూడుకొని ఉన్నా కానీ టీచర్లు మాత్రం శాలరీస్ ఇస్తలేరు ఈరోజు శాలరీస్ ఇచ్చినంత వరకు మేము డ్యూటీలోకి మేము స్కూల్లోకి వెళ్ళామని బయట వచ్చి కూర్చోవడం జరుగుతుంది యోగా మా మా టీపీ తరపున టీచర్లకు ఏ విషయంలో మేము సిద్ధంగా ఉన్నాం ఇలాగే ఎంత కోసమైనా మేము ఇబ్బందులు పడి ఎన్ని సార్లు కాడి ఇంతకు రెండు మూడు సార్లు వచ్చినాం ఎందుకు ఈ విధంగా చేసుకున్నాం అంటే ఎవరు చెప్తుందో చెప్పుకోపో మా స్కూల్ ఇదే పద్ధతి ఉంటుంది మేము ఇలాగనే ఉంటాము మాకు ఎవరితో సంబంధం లేదు మేము ఈ పద్ధతిలో ఉంటాం మాకు ఎవరితో సంబంధం లేదు ఎవరిని చెప్పుకో చెప్పుకో పని ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ గారు కానీ ఇక్కడ గారు ఎవరైనా సరే భయపెడుతూ పని చేస్తున్నారు ఇదే విషయంలో మాకు జీతాలు రావట్లేదు కాబట్టి ఈ జీతాలు వచ్చేంత వరకు మేము క్లాస్ లోకి వెళ్ళామని టీచర్స్ చెప్తున్నారు ఆ టీచర్ల కోసం సరే తెగించడానికి సిద్ధం కొట్లాడానికి సిద్ధం